దైవిక శక్తి కలిగిన స్త్రీలలో మాత్రమే కనిపించే పన్నెండు అరుదైన లక్షణాలు. ఇది మీరు తప్పక తెలుసుకోవాలి. ప్రపంచంలో కోట్లాది మంది స్త్రీలు ఉన్నారు. కానీ వారిలో కొందరిలో మాత్రమే ప్రత్యేకమైన దైవిక శక్తి జాగృతమై ఉంటుంది. వీరు చూడటానికి సాధారణంగా కనిపించినా వీరిలో ఉండే శక్తి అసాధారణమైనది. ఈ నిజం తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. పదవ లక్షణం కేవలం అదృష్టవంతులైన స్త్రీలకు మాత్రమే ఉంటుంది. సాముద్రిక శాస్త్రం మరియు యోగశాస్త్రంలో చెప్పబడిన పన్నెండు రహస్య దైవిక లక్షణాలు ఇవి. వీటిలో ఏ ఒక్క లక్షణం మీలో ఉన్నా మీరు సామాన్యులు కాదు, సాక్షాత్ శక్తి స్వరూపిణి. గుర్తు సంఖ్య ఒకటి, బ్రహ్మీ ముహూర్తంతో బంధం. ఏ స్త్రీ అయితే ఉదయం మూడు నుండి ఐదు గంటల మధ్య బ్రహ్మీ ముహూర్తంలో ఎటువంటి అలారం లేకుండా తనకు తానుగా నిద్రలేస్తారో వారిలో దైవిక శక్తి జాగృతమై ఉంటుంది. ప్రకృతియే వారిని ఆ సమయంలో నిద్రలేపుతుందని చెబుతారు. ఆ సమయంలో వారు అనుకున్న సంకల్పాలు చాలా త్వరగా నిజమవుతాయి. గుర్తు సంఖ్య రెండు, పిల్లలు మరియు జంతువుల ఆకర్షణ. మీరు గమనించే ఉంటారు, కొందరు స్త్రీల దగ్గరకు వెళితే ఏడుస్తున్న పసిబిడ్డ కూడా వెంటనే ఊరుకుంటుంది. లేదా మూగజీవాలు, ఆవులు, కుక్కలు వీరిని చూడగానే ప్రేమతో దగ్గరకు వస్తాయి. ఎవరిలో దైవిక ప్రేమ మరియు సాత్విక గుణం ఉంటాయో వారివైపు ఈ ముగ్ధజీవులు ఆకర్షితమవుతాయని శాస్త్రం చెబుతోంది. గుర్తు సంఖ్య మూడు, చేతిరుచి, అన్నపూర్ణ వరప్రసాదం. ఏ స్త్రీ వంట చేసినప్పుడు తక్కువ పదార్థాలను ఉపయోగించినా ఆ వంట అమృతంలా రుచిగా ఉంటుందో అది సాధారణ విషయం కాదు. అటువంటి స్త్రీ చేతిలో అన్నపూర్ణాదేవి విశేష అనుగ్రహం ఉంటుంది. వీరు వడ్డించిన భోజనం తింటే ఎటువంటి వారి మనసు అయినా తృప్తి చెందుతుంది మరియు శాంతంగా మారుతుంది. ఇది దైవిక శక్తి యొక్క ఒక రూపం. గుర్తు సంఖ్య నాలుగు, ముందస్తు సూచనలు. దైవిక శక్తి ఉన్న స్త్రీలకు భవిష్యత్తులో జరిగే సంఘటనల గురించి ముందస్తు సూచనలు లభిస్తాయి. కొన్నిసార్లు వీరికి వచ్చిన కలలు పగటిపూట నిజమవుతాయి. లేదా ఎవరికైనా ఏదైనా కీడు జరిగే ముందే వీరి మనసులో ఏదో తెలియని ఆందోళన కలుగుతుంది. ఇది వారిలో ఉన్న జాగృతమైన ఆరవ ఇంద్రియ లక్షణం. గుర్తు సంఖ్య ఐదు, చెట్లు, మొక్కలతో అనుబంధం. దైవికాంశ ఉన్న స్త్రీలు ముట్టుకుంటే ఎండిన మొక్క కూడా చిగురిస్తుంది. వీరు పెంచిన తులసి లేదా పూల మొక్కలు ఎప్పుడూ పచ్చగా కళకళలాడుతూ ఉంటాయి. వీరిలోని ప్రాణశక్తికి ప్రకృతితో నేరుగా సంబంధం ఉంటుంది. ప్రకృతి మాత వీరిపై సదా ప్రసన్నంగా ఉంటుంది. గుర్తు సంఖ్య ఆరు, నయం చేసే స్పర్శ.
ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేనప్పుడు లేదా తలనొప్పి వచ్చినప్పుడు ఈ స్త్రీలు తమ చేతితో తల నిమిరినా లేదా తాకినా చాలు, ఆ నొప్పి తగ్గినట్లు అనిపిస్తుంది. వీరి స్పర్శలో ఒక రకమైన హీలింగ్ పవర్ దాగి ఉంటుంది. ఇది తల్లులలో ఎక్కువగా కనిపించే దైవిక లక్షణం. గుర్తు సంఖ్య ఏడు, సహజ సుగంధం. పద్మినీజాతి స్త్రీల గురించి శాస్త్రాలలో ప్రస్తావన ఉంది. దైవిక శక్తి ఉన్న స్త్రీల శరీరం నుండి ఎటువంటి పెర్ఫ్యూమ్ లేకపోయినా ఒక రకమైన సహజమైన సౌమ్య సుగంధం, గంధం లేదా పూలవాసన వస్తుంటుంది. ఇది వారిలో ఉన్న సకారాత్మక శక్తికి సంకేతం. గుర్తు సంఖ్య ఎనిమిది, వాక్సిద్ధి. ఇది చాలా శక్తివంతమైన లక్షణం. కొందరు స్త్రీలు కోపంలో తిట్టినా లేదా ప్రేమతో దీవించినా అది అలాగే జరిగిపోతుంది. దీనినే వాక్సిద్ధి అంటారు. అందుకే పెద్దలు చెబుతారు, ఇంటి ఆడపిల్లల కంటతడి పెట్టించకూడదు మరియు వారి నోటి నుండి చెడు మాటలు అనిపించకూడదు అని. ఎందుకంటే వారి మాటకు నిజమయ్యే శక్తి ఉంటుంది. గుర్తు సంఖ్య తొమ్మిది, కష్టాల్లోనూ కుంగిపోని మనసు. ఎంతటి క్లిష్ట పరిస్థితి వచ్చినా, కుటుంబం మొత్తం భయపడినప్పుడు ఈ స్త్రీలు మాత్రం దీపంలా వెలుగుతూ అందరికీ ధైర్యాన్ని నింపుతారు. వీరిలో ఉన్న ధైర్యలక్ష్మి అంశ కష్ట సమయాల్లో జాగృతమవుతుంది. వీరు సమస్యకు భయపడరు, దానికి పరిష్కారాన్ని వెతుకుతారు. గుర్తు సంఖ్య పది, ముఖంలో తేజస్సు. ఎటువంటి మేకప్ లేకపోయినా దైవిక శక్తి ఉన్న స్త్రీల ముఖంలో మరియు నుదిటిపై ఒక ప్రత్యేకమైన కళ లేదా ఓజస్సు ఉంటుంది. వారిని చూసిన వెంటనే నమస్కరించాలి లేదా గౌరవించాలి అని ఎవరికైనా అనిపిస్తుంది. ఇది వారి ఆత్మశక్తి యొక్క ప్రభావం. గుర్తు సంఖ్య పదకొండు, నిష్కల్మషమైన కన్నీరు, కరుణ. ఇతరుల కష్టాన్ని చూసినప్పుడు లేదా గుడిలో దేవుని విగ్రహాన్ని చూసినప్పుడు ఎవరి కళ్లలో తమకు తెలియకుండానే నీళ్లు తిరుగుతాయో వారి హృదయం చాలా పవిత్రంగా ఉంటుంది. ఈ కరుణే దైవిక శక్తికి మూలం. భగవంతుడు ఇటువంటి నిర్మలమైన మనసు ఉన్నవారిలో సదా నివసిస్తాడు. గుర్తు సంఖ్య పన్నెండు, పొడవైన నల్లటి జుట్టు. పురాణాల ప్రకారం స్త్రీల జుట్టు కేవలం సౌందర్యం మాత్రమే కాదు, అది శక్తికి సంకేతం. ఏ స్త్రీకి సహజంగా పొడవైన నల్లటి జుట్టు ఉంటుందో వారిలో అయస్కాంత శక్తి ఎక్కువగా ఉంటుందని నమ్ముతారు. వీరు తమ కుటుంబంలో ప్రతికూల శక్తిని అడ్డుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. దైవిక శక్తి అంటే అద్భుతాలు చేయడం కాదు, ప్రేమ, త్యాగం మరియు అంతర్దృష్టితో జీవించడం. ఈ పన్నెండు లక్షణాల్లో మీలో ఏ లక్షణం ఉంది? కామెంట్ బాక్స్లో తప్పక తెలియజేయండి. అలాగే జై పరాశక్తి అని రాయడం ద్వారా ఆ అమ్మవారి కృపకు పాత్రులవ్వండి. ధన్యవాదాలు.